సమాప్తం. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత డాక్టర్ ఏ. గోపాలరావు.
ఉద్యోగి వగము సముద్యోగికెందు సద్యఫలంబులు సకల కార్యములు అంటారు రంగనాథ రామాయణంలో గోన బుద్ధారెడ్డి. భాషాశాస్త్రం ప్రకారం ప్రాచీనంలో కొన్ని పదాలు విశాలార్థంలో ఉంటే నేడవి సంకుచితార్థంలో, నాడు సంకుచితార్థంలో ఉన్న పదాలు నేడు విశాలార్థంలోనూ అర్ధవిపరిణామంగా వాడబడుతున్నాయి. నన్నయ్య కాలంలో సామాన్యార్థంలో వస్త్రరూపంగా ఉన్న చీర నేడు స్త్రీల వస్త్రరూపాన్ని ధరించింది. అలాగే చెంబు అంటే నాడు రాగి చెంబే, నేడు అన్ని చెంబులు అవుతున్నాయి. అలాగే ఉద్యోగం అంటే నేడు ఒక వ్యక్తి ఏదో చోట పని చేయడం నౌకరీ అర్థంలో వాడుతున్నాం. కానీ ఉద్యోగం అంటే ప్రయత్నం. ఆ అర్థంలోనే భారతంలో ఉద్యోగపర్వం ఏర్పడింది. ఉద్యమం అన్నదానికి కూడా ఇదే అర్థం, ప్రయత్నమే. నేడు మరో అర్థంలో వింటున్నాం. ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథై నహి సింహస్య సుప్తస్య ప్రవిశంతి ముఖే మృగాః అంటోంది హితోపదేశం. సింహం మృగరాజే కావచ్చు, అంత మాత్రం చేత మృగాలు నన్ను తినండి రాజా అని దాని వద్దకు రావు. అది కూడా ప్రయత్నించాలి ఆహారం కోసం. గాలిలో దీపం పెట్టి గాలిదేవుడా నీదే భారం అని చూస్తే ఆ దీపం ఆరిపోతుంది. అలా పెట్టి ఓ చెయ్యి దీపాన్ని అడ్డుగా పెడితే గాలిదేవుడు దగ్గరికి రాడు. అంటే మానవ ప్రయత్నం ఎంతైనా అవసరం. ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీ దైవేన దేయమితి కాపురుషా వదంతి దైవం నిహత్య కురు పౌరుషమాత్మశక్త్యా యత్నే కృతే యది న సిద్ధ్యతి కోత్ర దోషః. ప్రయత్నశీలుడైన వానికి అన్నిటా జయం లభిస్తుంది. దైవమే ఇవ్వాలి అంటూ ప్రయత్నం ఏమీ చెయ్యకుండా ఉండడం కాపురుషుల లక్షణం, చెడ్డవారి లక్షణం. దైవాన్ని ఎదిర్చి ఆత్మశక్తితో పౌరుషంతో ప్రయత్నం చెయ్యాలి. అప్పుడు కూడా పని నెరవేరకపోతే అది నీ దోషం కాదంటోంది. ఉద్యోగాదనివృత్తస్య సుసహాయస్య ధీమతః ఛాయేవ అనుగతాంతస్య నిత్యం శ్రీ సహచారిణి అంటోంది నీతిసారం. ప్రయత్నం వదలని వానిని, స్వబుద్ధితో సహాయ సంపత్తులు కూడుకున్న వానిని లక్ష్మి అంటే జయం నిత్యం నీడలా అనుసరిస్తుంది. ఇదే మాట కృషితో నాసి దుర్భిక్షం, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్నారు కదా. ఉద్యోగిహీనును కుర్వీలోపలను సద్యఫలములు సమకూరవెందు ద్విపద రామాయణం అంటే మనుజు యత్నంబు లేక ఏ పనియు కాదు అంటారు దాసు శ్రీరాములు గారు. శ్రమయము లేకయే ఫలములు దుముకబోవు ఉత్త ఆశల కన్నా మేలు ఉద్యమంబు అంటారు దువ్వూరి వారు కృషివరుల్లో. కాబట్టి ప్రతి వారు తను అనుకున్నది సాధించాలంటే దానికి తగిన ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా నేటి యువత ఈ విషయంలో ఉద్యమించాలి. ఉద్యోగం పురుష లక్షణం అనే మాట వినబడుతోంది నేడు. అంటే ఏదో ఒక వృత్తి చేపట్టాలి అనే అర్థంలో. ఉద్యోగం అంటే ప్రయత్నం కదా. ఏదైనా కార్యసాధనకు పురుషునికే కాదు ప్రతి మానవునికి అని చెప్పాలి. కొందరు దైవం అంటూ ప్రయత్నం చెయ్యకుండా ఏదో దైవాన్ని కొబ్బరికాయలు కొట్టి పరీక్షల వంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అంత మాత్రం చేత కార్యసిద్ధి, ఉత్తీర్ణత లభించవు. నీవు చేయవలసిన ప్రయత్నం చేసి, కృషి చేసి తర్వాత దైవాన్ని ప్రార్థించు. నారు పోసినవాడు నీరు పోయిరా, ఇదొక మాట అనుకుంటున్నాం. ఇది కూడా ప్రయత్నం చేయని వారి విషయంలో చూస్తున్నాం. ఇది అది కాదండి, మనం ఏది సాధించాలన్నా, విజయం పొందాలన్నా ప్రతి వారు దానికి తగిన ప్రయత్నం, ఉద్యమం చేయాలి. అప్పుడే మనం తప్పనిసరిగా మన ప్రయత్నం చేసిన బట్టి మన కార్యసాధన పొందుతాం. కాబట్టి ముఖ్యంగా ఈ రోజుల్లో యువత నేను చెప్పవలసింది ఏమిటి అంటే, వాళ్ళు అన్ని విధాలా ముందుకు వస్తున్నారు, కానీ ప్రయత్నం లోపం లేకుండా ఉంటే తప్పనిసరిగా ఇవాళ యువత దేశ భవితకు వాళ్ళు పునాదులు అవుతారని చెప్పాలి.
చింతన విన్నారు. వ్యాఖ్యాత డాక్టర్.